మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
ప్రభుత్వమే కొనుగోలు చేయాలి. దళారుల కొనుగోలును అరికట్టాలి.
ధాన్యాన్ని గిట్టుబాటు ధరను ఇవ్వాలి.
ఇవ్వాలి.
ధాన్యాన్ని
ప్రకటించిన కనీస మద్దతు ధర 9,750 రూపాయలు, 9,500 రూపాయల నుంచి రైతుల వద్ద నుంచి ప్రభుత్వమే కొనుగోలు చేయాలి. ప్రభుత్వమే దళారుల కొనుగోలును అరికట్టాలి.
కొనుగోలు చేయాలి.
ధాన్యం దళారుల కొనుగోలును అరికట్టాలి. మొత్తం ధాన్యాన్ని ప్రభుత్వమే కొనుగోలు చేయాలి.
రైతు సమైక్య వర్ధిల్లాలి రైతుల ఐక్యత.
వర్ధిల్లాలి. స్వామినాథన్ కమిషన్ సిఫారసులను, స్వామినాథన్ కమిషన్ సిఫారసులను, రైతుల ప్రదర్శనను
జయప్రదం చేయండి.
ప్రభుత్వమే దళారుల కొనుగోలును అరికట్టాలి.
కొనుగోలు చేయాలి.
ధాన్యం దళారుల కొనుగోలును అరికట్టాలి. మొత్తం ధాన్యాన్ని ప్రభుత్వమే కొనుగోలు చేయాలి. ప్రజలారా, ఈరోజు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రైతు వ్యతిరేక విధానాల్ని అమలు చేసేందుకే కంకణం కట్టుకొని ఉంది. ఎందుకంటే 1వ తేదీ ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ను పరిశీలిస్తే 65 లక్షల కోట్ల ధాన్యాన్ని, ఇతర పంటల్ని ఉత్పత్తి చేసేటువంటి రైతులకు వ్యవసాయ రంగానికి కేటాయించింది 1,31,000 కోట్లు మాత్రమే. 65 లక్షల కోట్ల ఆదాయాన్ని తెచ్చిపెట్టినటువంటి వ్యవసాయ రంగానికి కేవలం 2.51% అంటే 2.5% మాత్రమే బడ్జెట్లో కేటాయింపులు జరిగాయి. ఇది ఇలా ఉంటే ఈరోజు స్వామినాథన్ కమిషన్ సిఫారసుల మేరకు ఒక్క సంవత్సరం రోజుల పాటు ఢిల్లీలో ధర్నా చేసినటువంటి కనీస మద్దతు ధర, ఇతర అంశాల మీద ధర్నా చేస్తే కనీస మద్దతు ధరను ఇవ్వకుండా ఆ దాన్ని అమలు చేయమని చెప్తూ ఈరోజు మద్దతు ధర ఇవ్వకుండా ధాన్యాన్ని కొనుగోలు చేసేటువంటి స్థితికి కేంద్ర ప్రభుత్వం తీసుకొని వస్తే దాన్ని యథాతథంగా రాష్ట్ర ప్రభుత్వం ఆమోదిస్తుంది. ఈరోజు ఎకరాకి 2.5-3 పుట్లు మాత్రమే పండుతున్న స్థితిలో పుట్టికి 19,500 రూపాయలు ఒక రకానికి, 19,750 రూపాయలు ఒక రకానికి ఇస్తున్నారు. ఈ విధంగా చూస్తే రైతుకి ఎకరాకి 35,000 రూపాయలు పైగా ఖర్చులు అవుతున్నాయి. గిట్టుబాటు ధర రావడంలా భార్య, భర్త, కొడుకులు, కుటుంబం అల్లా పనిచేస్తున్నా కూడా మద్దతు ధర దక్కని రోజుల్లో నెల్లూరు జిల్లా రైతాంగం, రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, కౌలు రైతు సంఘాలు కలిసి కలెక్టర్ గారితో రాయబారానికి 22వ తేదీన బయలుదేరుతున్నారు. మనం లోతుగా గాని గమనిస్తే 3 జిల్లాలో 300 ధాన్యం కొనుగోలు కేంద్రాలను పెడతామని చెప్పని కలెక్టర్ గారు రైతు సంఘాల సమావేశంలో ప్రకటించారు. మన ఆత్మకూరులో మహిమలూరు, కరటంపాడు, వాసిలి, అప్పారావుపాళెం, మురగళ్ళ, ఆత్మకూరు సొసైటీ ఇలా కొనుగోలు కేంద్రాలను పెట్టారు. అయితే ఈ రోజుకి కొనుగోలు కేంద్రం ప్రారంభించినటువంటి సాక్షి లేదు. అయితే ప్రభుత్వం ఏం చెప్తుంది? ఈరోజు మొత్తం రైతులకు కావాల్సినటువంటి ధాన్యాన్ని నింపేదానికి కావాల్సిన గోతాలను ఇస్తాం, అట్లనే తేమ శాతం టెస్ట్ చేసేటువంటి పరికరాలను ఇస్తాం, ఇక్కడే ధాన్యాన్ని కొనుగోలు చేస్తామని ప్రకటించి ఉదాసీనంగా ఉండడం అనేది రైతుకు మోసం చేయడమే, ద్రోహం చేయడమే. కలెక్టర్ గారు మన జిల్లాలో ఈ పరిస్థితులన్నీ సమీక్షించి ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్దనే ధాన్యాన్ని వాళ్లే కొనుగోలు చేయాలా, ట్రాన్స్పోర్ట్ కూడా ప్రభుత్వం ఖర్చులు ఇస్తామంటుంది. అయితే గత 2 సంవత్సరాల కిందట తోలినటువంటి ట్రాన్స్పోర్ట్ ఖర్చులు ఈనాటికి ఇవ్వలే. ఇది మనకు ప్రత్యక్ష నిదర్శనం. మరలా అదే మాట చెప్పడం కన్నా కూడా ఉదాహరణకి ఆత్మకూరు గ్రామాల్లో ఉండేటువంటి రైతులు ఆత్మకూరులో తూర్పు వీధిలో ఉండే రైస్ మిల్లుకి గత సంవత్సరం మనం ఇక్కడ తోలకుండా నెల్లూరు పంపించారు. 3 రోజుల కాలం పాటు రైతులు లారీలను అక్కడే ఉంచుకున్నప్పటికీ కూడా అక్కడ మిల్లర్లు తీసుకోవడం లే, మిల్లర్లని అదుపు చేసేటువంటి స్థితిలే. ఈరోజు తమిళనాడులో చూస్తే కొనుగోలు కేంద్రాలు, రైసు మిల్లులు కూడా ప్రభుత్వమే నిర్వహిస్తూ ఉంటుంది. కాబట్టి అక్కడ ఇబ్బంది లేదు. ఆంధ్రప్రదేశ్లో ఒక్క ప్రభుత్వ రైసు మిల్లు కూడా లేదు ఇప్పుడు గమనిస్తే. అందువల్లనే రైసు మిల్లర్లు రైతుల్ని దోపిడీ చేస్తున్నారు. ఈ విధానానికి స్వస్తి పలికి జిల్లాకి కనీసం 10 సొంత రైసు మిల్లులు పెట్టాలని, ధాన్యం ప్రతి సంవత్సరం అంచనా వేస్తుంటాం, ఎన్ని లక్షల ఎకరాలకు పంట వేస్తున్నారు, అన్ని గోతాలను ముందస్తుగా కొనుగోలు చేసి కొనుగోలు కేంద్రాలకు చేర్చాలని చెప్పని ఈ అంశాల మీద రైతు సంఘం, కౌలు రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, సిఐటియు కలిసి 22వ తేదీన నెల్లూరు ఏబిఎం ఆత్మకూరు బస్టాండ్లో ఉండేటువంటి ఏబిఎం కాంపౌండ్ నుంచి కలెక్టర్ వరకు రాయబారం వెళ్తుంది. విస్తృతంగా రైతులు పాల్గొని కనీసం రైతులు ఎప్పుడు రోడ్డు మీదకి రాని రైతులకి కనీసం మద్దతు ధర ఇవ్వాలని చెప్పని కోరుకుంటూ నెల్లూరుకి రావాలని చెప్పని రైతు సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ కోరుతుంది.